పబ్లిక్ టీవీ న్యూస్కి స్వాగతం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా రహ్మత్ నగర్ డివిజన్లోని వివిధ వార్డుల్లో ఇంటింటి ప్రచారాన్ని జహీరాబాద్ శాసనసభ్యులు మాణిక్రావు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గ అభివృద్ధి చెందాలన్నా, ప్రతి ఒక్క పేదవారితో పాటు అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందాలన్నా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సునీత గోపినాథ్ని గెలిపించాలని ఆయన కోరారు. అనంతరం వార్డు సభ్యులతో సమావేశమైన ఎమ్మెల్యే మాణిక్రావు గెలుపు వ్యూహాలపై పలు సూచన చేశారు.
దయచేసి మీరందరూ కూడా మాగంటి గోపీనాథ్ అకాల మరణం వల్ల చనిపోవడం, భార్య సునీత మాగంటి గోపీనాథ్ ఎలక్షన్ నిలబడ్డారు కాబట్టి సార్, స్టూడెంట్స్ కానీ 2 లక్షల ఉద్యోగాలు ఇస్తున్నారు, రైతులు కానీ, మరి ఎంప్లాయీస్ కూడా, వాళ్ళకి ఎంప్లాయీస్ కూడా మాట ఇచ్చి ఎంప్లాయీస్ కూడా వాళ్ళకు మేమే ఓటేసినాం, ఇప్పుడు మేము బాధపడతా ఉన్నాం. వాళ్ళకి పిఆర్సీ రావట్లేదు, డిఎల్ రావట్లేదు. కొందరేమో ఇప్పుడే ఓ పెద్ద మనిషి చెప్తున్నాను, నేను రిటైర్ అవుతున్నా సార్, ఆ పైసలు కూడా రిటైర్ అయినాక కొన్ని అసలు కొంచెం డబ్బులు ఇవ్వాలి, అవి కూడా ఇస్తలేరు. అంటే ఈ రకంగా ప్రతి వర్గాన్ని కూడా మరి ముంచేస్తా.